కలిగేటువంటి మనలో ఆ కలిగేటువంటి ఆ ఫైర్ అంటారు కదా, నిప్పు కావచ్చు, మంట కావచ్చు, మనలో కలిగింది ఎక్కువ రోజులు ఉంటుంది. ఓకే, మనందరం అడోలసెన్స్ దాటి వచ్చేసాం కాబట్టి నేను క్వశ్చన్స్ అడిగినప్పుడు చెప్పండి, నిర్భయంగా చెప్పండి. ఎందుకంటే మీరు కూడా క్షేత్ర ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చాను. Just friendly class. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక మీకు ఇంతకు ముందు కూడా వచ్చాము కళా ఉత్సవ ప్రోగ్రాము, గుర్తున్నదా? కొత్త కాదు, మీరందరూ అక్కడ చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఆ యాటిట్యూడ్ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆ రోజు
Puppet puppet show చేశారు sir. Puppet show.
Very good. Puppets కంటే కూడా సైన్స్ టీచర్ నేను, అది గుర్తుంటుంది ఏదైనా. ఓకే, ఏదో మనం ఎక్కడ ఆగాం,
Motivation.
ఏదో చెప్తూ ఆగాను. ఓకే, మనకి సినిమాలు చూస్తున్నాం కదా, బాహుబలి ఏదో సంథింగ్ చూస్తున్నాం.
మమ్మల్ని క్వశ్చన్.
బెస్ట్ హీరో ఉంటారు, బెస్ట్ హీరోయిన్ ఉంటారు. మీకు నచ్చిన బెస్ట్ హీరో చెప్పండి, ఎవరు నచ్చిన వాళ్ళు చెప్పండి.
N T R.
N T R, very good. మీకు నచ్చిన త్వరగా చెప్పాలి. అల్లు అర్జున్, ఏమో అనుష్క, ప్రభాస్, హీరోయిన్ అయినా చెప్పచ్చు. ఓకే, నాకు నచ్చిన హీరో చెప్పగలరా? చెప్పమంటారా? మా నాన్న. కరెక్టే కదా? ఎందుకంటే అంటే మీరు జనరల్గా సినీ ఆ మోడ్లో అడిగాను కాబట్టి చెప్పారు. అందరికీ బెస్ట్ హీరో నాన్న. అంటే అమ్మ లేదా అనుకోవద్దు, అమ్మ కూడా ఓకే, అమ్మ బెస్ట్ హీరోయిన్, బెస్ట్ హీరో పక్కనే హీరోయిన్ ఉంటుంది కదా. ఎందుకంటే సెల్ఫ్ మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే మన నాన్న అమ్మ పడే కష్టం నుంచి వస్తుంది సెల్ఫ్ మోటివేషన్. ఉత్తర కొరియా దక్షిణ కొరియా అనుకుంటా లాస్ట్ బిఫోర్ ఒక వీడియో చూశాను. ఆ పాఠశాలలో ఆ స్క్రీన్ మీద ఇప్పుడు ఒక కూలీ అనుకోండి, అతను మూటలు మోసేటువంటి ఆ సీన్ని చూపిస్తారు. ఒక జనరల్గా అక్కడ ఎంత అంటే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మెంబర్సే ఉంటారు. ఎవ్రీడే ఒక టెన్ సెకండ్స్ ఈచ్ స్టూడెంట్. అవి చూపించినప్పుడు ఎలా ఉంటుంది మనకి? ఈరోజు టిఫిన్ చేసాం, ఇడ్లీ తిన్నాం, దోశ తిన్నాం, రేపు మార్నింగ్ ఆకలి కదా, ఆకలి అవుతుంది. అలాగే మనకి ఏ విధంగా డైజెస్టివ్ సిస్టమ్ వర్క్ చేసినంతకాలం ఆకలి అవుతుంది, అలాగే ఆ పేరెంట్ గురించి చూపించినప్పుడు వాళ్ళలో మంచి సెల్ఫ్ మోటివేషన్ అనేటువంటిది వస్తుంది. అయితే మీరు complete first year second year, రేపు బయటకు వెళ్తారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి? డిఎస్సి. ఎస్, అంతే కదా, మనం దాన్ని పరిపూర్ణం చేయాలి, చదివింది గుర్తుండాలి. అసలు ఎందుకు ఉద్యోగం తెచ్చుకుంటామంటే మీ అందరికీ తెలుసు. మీరు ఏమనుకుంటారు, మంచి అందమైన మహేష్ బాబు లాంటి మిల్కీ బాయ్ కొత్తగా రావాలనుకుంటారు. మీరైతే ఎవరు లేటెస్ట్ హీరోయిన్ శ్రీలీల, ఆమెలాగా సమంతలాగో లేదా అనుష్కలాగో మంచి భార్య రావాలంటారు. అది సహజం, ఎందుకంటే హార్మోనల్ ఇంపాక్ట్ అవసరం కూడా, ఎందుకంటే ఒక తోడు నీడ అనేటువంటి అవసరం. మరి అది రావాలంటే ఈ రోజుల్లో అమ్మ నిజం చెప్తున్నాను, అమ్మాయిలకైతే డిమాండ్ ఉంది. గోల్డ్ లాంటి వాళ్ళు, ఐరన్ లాంటి వాళ్ళు. ఎందుకని ఐరన్ కూడా విలువైందే. ఎప్పుడంటే దాన్ని మనం కరిగించి ఒక టూల్గా మాడిఫైడ్ చేసినప్పుడు. కాబట్టి ఎవరైనా కూడా మీరైతే ఉద్యోగం ఉండాలనుకుంటారు, మాకు మంచి అందంగా ఉండు మా మహేష్ బాబు లాగా పెళ్లి చేసుకుంటారా? చేసుకోరు. అతను ఏం చేస్తున్నాడు? మంచి నల్లగా నిగనిగలాడుతున్నాడు, అతను ఐఏఎస్ ఆఫీసర్. అతను చేసుకుంటారా? ఎర్రగా ఉండే మహేష్ బాబు లాంటి వాడిని చేసుకుంటారా? ఐఏఎస్ ఆఫీసర్ని చేసుకుంటారు అంతే కదా. ఖచ్చితంగా అసలు ఫ్రీగా ఉండండి, ఏం లేదు, మనం చిన్నపిల్లలం కాదు, అందరం మెచ్యూర్ కాబట్టి. మరి అటువంటిప్పుడు ఒక డిఎస్సి కొట్టాలంటే మీకు ఒక టెక్నిక్, మాస్టర్ టెక్నిక్ చెప్తాను. అందరూ అనుకుంటారు చదవాలి, క్లాస్ ఫస్ట్ రావాలని అందరూ అనుకుంటారా? Class first one or two members అంతే కదా. అలాగే పోస్టులు లాస్ట్ బిఫోర్ డిఎస్సి అనుకుంటే మన నెలలో మరి ఒక థర్టీ సిక్స్ పోస్టులే ఉన్నాయి ఎస్జిటి. కాంపిటీషన్ మాత్రం దాదాపుగా చాలా ఉంది వేలలో. మరి అటువంటిప్పుడు కూడా మనం ఆ థర్టీ సిక్స్లో మళ్ళీ రిజర్వేషన్ కంపేర్ చేసినప్పుడు వన్ ఆర్ టూ పోస్టులు ఉంటాయి. అటువంటిప్పుడు మనం కొట్టాలంటే ఒక మాస్టర్ టెక్నిక్ చెప్తాను, మీ అందరికీ తెలిసినటువంటిదే. జనరల్గా మనకి motivation అనేటువంటిది రావాలి. మోటివేటింగ్ the method ప్రతి అంటే మనం చెప్పాం కదా సెల్ఫ్ motivation, బెస్ట్ motivation అని. రాసుకో రాసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటే మీలో బర్నింగ్ ఫైర్ ఉందన్నమాట, ఉండాలి. ఇప్పుడు మనం ఆలోచించకూడదు ఏందో చేస్తున్నాము, టీటీసీ చేస్తే పిల్లలు ఇస్తారు, టీటీసీ చేస్తే అబ్బాయిలు చేసుకుంటారు అనేది అది ఒకప్పుడు అన్నమాట. మోటివేటింగ్ the method అది ఎలా అయినా కావచ్చు. మీకు అయి మీకు ఒక ఆంబిషన్ ఉంటుంది, నేను ఒక మంచి టీచర్ కావాలి, పిల్లలకి మంచి భావి భారత పౌరులను తయారు చేయాలనేటువంటి ఒక ఆలోచన అదొకటి. లేదంటే నా తల్లిదండ్రులను నేను బాగా చూసుకోవాలి, వాళ్ళ కష్టాలను పక్కగా నెట్టి వాళ్ళని సుఖపెట్టాలి, ఇలా ఏదో ఒకటి ఉంటుంది అన్నమాట. ఇది మోటివేట్ అవుతూ ఉండాలి, ప్రతిరోజు కూడా అవుతూ ఉండాలి. జనరల్గా మనకి మోటివేట్ క్లాసులు వస్తూ ఉంటాయి. జనరల్గా చదువుకునేటప్పుడు మనం ఒక ఫోటో పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కదా. ఎవరు ఫోటో పెట్టుకుందాం? Mother, father. ఎందుకంటే చెప్పండి, మీకు మైండ్ డీవియేట్ అవుతుంది. కోతి లాంటిది కదా మైండ్, చదువుతూ ఉంటాం, అక్కడ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ వస్తుంది, అక్కడ ఏదో సౌండ్ వస్తుంది, మీ అక్క మీ అమ్మ చూస్తూ ఉంటారు, సిక్స్ అని అవుట్ అని ఏదో చెప్తుంటారు. అప్పుడు ఏం చేస్తుంది, చ రేపైనా చదువుకోవచ్చు, మ్యాచ్ చూడాలన్నా మన ఇండియా విన్ అయితే అసలు ఆ జాతీయత, ఆ నేషనల్ ఇంటిగ్రేషన్ మళ్ళీ ఉంటుంది అనుకుంటుంది, వెళ్ళిపోతుంది. కానీ అలా డీమోటివేట్ అవ్వకుండా ఉండాలంటే ఒకసారి ఆ ఫోటో పెట్టుకొని చూసుకోవాలి. బాగా మనకి ఒక మనకి ఒక శత్రువు ఉన్నాడు ఈ ఏజ్లో కానీ ఏ ఏజ్లో అయినా, ఎవరైనా మన మనసులో ఉండే శత్రువు ఎవరు
మనం
చెప్పండి, మీకు అనిపించింది చెప్పండి. అమ్మా
మనకు బాగా
టీవీ టీవీ కదా, టీవీ చాలా మంది పాపం చూడరు. ఇంకొకటి రెండోది ఏంటంటే నిద్ర. ఆ ఫోన్ వైపు వస్తాను, నిద్ర. వాటిని అవాయిడ్ చేయాలంటే కొంచెం అప్పుడప్పుడు మనకి అమ్మ నాన్న చూసుకొని వాళ్ళ కష్టాన్ని గుర్తు చేసుకోవాలి. రెండోది అక్యూరింగ్ నాలెడ్జ్. అక్యూరింగ్ నాలెడ్జ్ అంటే ఆ నాలెడ్జ్ని మనం ఎలా గెయిన్ చేయాలనేటువంటి చదవాలని ఉంటుంది చాలామందికి, కానీ చదివే మార్గం తెలియదు. అంటే మేము కూడా గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలని పంతొమ్మిది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నాం, ప్రిలిమ్స్ కావట్లేదు, ఉంది కోరిక ఉంది, దానికి తగ్గ ప్రయత్నం ఎక్కడో మార్పు జరుగుతుంది అన్నమాట. మరి అలాంటప్పుడు మనం యొక్క నాలెడ్జ్ని గెయిన్ చేయాలంటే ఏం చేయాలి అనేటువంటిది సింపుల్గా అన్నీ మీకు తెలిసినటువంటివే ఒక రెండు మాటల్లో చెప్తాను. నాలెడ్జ్ని ఎలా గెయిన్ చేస్తాం? గెయిన్ చేయడం అంటే మన మనసులో దాచుకోవడం. రెండు మైండ్స్ ఉంటాయండి. సబ్ కాన్స్టిట్యూషనల్ అంటే బ్రెయిన్లో మనం ఇప్పుడు ఫస్ట్ బాగా ఇంట్రెస్ట్గా ఉండేది ఈ పుష్ప టూ వచ్చింది, వన్ వచ్చింది, ఆయన ఎక్కడ డైలాగ్ చెప్పేది తగ్గేదేలే అని ఒకటి ఉంది కదా, అది అందరికీ వచ్చు కదా, ఆటోమేటిక్గా మనకు ఆ మేనరిజం కూడా వచ్చేస్తుంది. కానీ ఒక క్వాంటమ్ లా కానీ లేదంటే ఇంకొక సూత్రం కానీ గుర్తుండదు, నేర్చుకున్నా కూడా మర్చిపోతాం. ఎందుకంటే దాని మీద ఆసక్తి అనేటువంటిది ఉండాలి, ఆసక్తి ఉండాలి, అవసరం అనేటువంటిది కూడా ఉండాలి. రెండోది ఏం చెప్పుకున్నాం, అది ఎలా ఉండాలంటే సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలంటే పెద్దగా చదవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పెద్దగా చదివితే రాదు, మనసులో చదువుకోవాలి. ఒక్కొక్కసారి స్పీడ్గా చదవాలి, ఇవి చేయాలి. అది ఎలాగనేటువంటిది మీరు చిన్నపిల్లలు అయితే కాదు కాబట్టి పెద్దగా ఎప్పుడు చదవాలి చెప్పండి? మనకి మైండ్ డైవర్ట్ అవుతున్నప్పుడు పెద్దగా, అంటే ఇంకా నిద్ర వస్తున్న టైంలో కొంచెం పెద్దగా చదవాలి. చిన్నగా ఎప్పుడు చదవాలి? అప్పుడే నిద్ర లేస్తాము, అలా చూసుకుంటూ వెళ్ళిపోతే స్కాన్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇవి అక్యూరింగ్ నాలెడ్జ్ అనగానే మనకు పెద్దగా చదవటం, లిటిల్ వాయిస్లో చదవటం, స్పీడ్గా చదవటం. వన్ మినిట్లో ఎన్ని పదాలు చదువుతారో ఒకసారి మీరు టెస్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత వన్ మినిట్లో అయితే జనరల్గా వన్ హండ్రెడ్ వర్డ్స్ చదవగలం, ప్రాక్టీస్ చేస్తే వన్ ఫిఫ్టీ వర్డ్స్ చదవాలి. ఇప్పుడైతే నేను టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వర్డ్స్ చదవగలను. అది మన సొంత లాంగ్వేజ్ అయితే తెలుగులో. అది అది ప్రాక్టీస్ చేయాలి. స్పీడ్ అనేటువంటిది మెయిన్ అన్నమాట.
మూడోది వచ్చేసి స్కానింగ్ మెథడ్. స్కాన్ చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఒకసారి చూద్దాం. మనం చదివేటప్పుడు ఏం చేస్తాము, వర్డ్ టు వర్డ్ నేర్చుకుంటాం. తెలుగు అయితే ఒకసారి వాక్యం చూస్తాం, ఇంగ్లీష్ అయితే వర్డ్ అలా చూస్తాం. అలా చూస్తే రాదు. ఆ సెంటెన్స్ మొత్తాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బయాలజీ కాబట్టి ఒక టిష్యూ డెఫినేషన్ ఉంది. ఆ టిష్యూ డెఫినేషన్లో సిమిలర్, ఫంక్షను, స్ట్రక్చరు, టిష్యూ ఇలా ఒక పది వర్డ్స్ ఉంటాయి. ఆ పది వర్డ్స్ కలిపి ఒకసారి చూడాలి. అది రెండు లైన్లు కావచ్చు, మూడు లైన్లు కావచ్చు, ఒక చిన్న పేరా కావచ్చు, ఇలా మొత్తం ఒకేసారి స్కాన్ చేయాలి. ఇక మన ఇది motivating method, acquiring knowledge, scanning method, training method. Training method very very important. Training అంటే బ్రెయిన్కి మనం ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఎలా ఇస్తాం? జనరల్గా కాన్షియస్ మైండ్లో ఉండేవన్నీ కూడా గుర్తుండవు, సబ్ కాన్షియస్ మైండ్లోకి వచ్చేవి గుర్తుండవు. సబ్ కాన్షియస్ సబ్ కాన్షియస్ మైండ్లో ఉండాలంటే ఏం చేయాలంటే రివిజన్ చేయాలి. రివిజన్ చేస్తారు అందరూ. ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకి నోబెల్ ప్రైజెస్ వచ్చాయి. ఎన్ని రంగాల్లో ఇస్తారు నోబెల్ ప్రైజ్? చెప్పండి, తప్పైనా పర్లేదు. ఆరు రంగాలు వస్తాయి. రేపు మీకు జనరల్ స్టడీస్ ఉంది కదా, ఫైవ్ మార్క్స్ టెన్ బిట్స్ ఏమో. ఆరు రంగాలు: మెడిసిన్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, శాంతి, సాహిత్యము, ఎకానమీ. రీసెంట్గా ఇచ్చున్నారు. అవన్నీ చదువుకోవాలి. ఇప్పటి నుంచి మీరు మొదలు పెట్టాలి. రేపు కంప్లీట్ అయిన తర్వాత మొదలు పెడదామంటే ఏమీ ఉండదు. పేపర్ ప్రతిరోజు ఎంతమంది చూస్తారు పేపర్? ఈనాడు, వార్త, భయపడి అందరూ చదివే వాళ్ళు చేతులు ఎత్తారు. చదవాలి, పేపర్ చదవాలి. పేపర్ నుంచి చాలా నేర్చుకుంటాం. ఎడిటోరియల్ కాలం ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఫస్ట్ ఇయర్ కదా, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి వెళ్ళేటప్పటికి డిఎస్సి పడుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఎన్నో కొన్ని పోస్టులు వేస్తారు. కాబట్టి జనరల్ స్టడీస్ నేర్చుకోవాలి, కంటెంట్ నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా నేర్చుకుంటేనే మనకి ఉపయోగం జరుగుతుంది. ఏ మెథడ్లో ఉన్నాం? రివిజన్. ఎలా చేయాలి రివిజన్? ఫర్ ఎగ్జాంపుల్ ఆరు మంది ఒక్కొక్క రంగంలో మూడు ప్రైజులు ఇస్తున్నారు. దాదాపుగా ఒక పది ఇరవై పేర్లు చూసుకోవాలి. ఈ రివిజన్ చేసేటప్పుడు ఫస్ట్ సారి చదివేటప్పుడు ఈ ఆరు రంగాల్లో దాదాపుగా ఒక వన్ అవర్ పడుతుంది. మరలా మనం రివిజన్ ఎప్పుడు చేయాలంటే ట్వంటీ వన్ అవర్స్కి కొంచెం అటు ఇటుగా, అంటే ఒక డేకి ఒక రోజుకి గ్యాప్ ఇచ్చి చేయాలి. అది చేసిన తర్వాత ఫస్ట్ మనకు వన్ అవర్ అని చెప్పాను కదా, ఈ ట్వంటీ వన్ అవర్ తర్వాత ఎంత టైం తీసుకుంటుందంటే ఖచ్చితంగా హాఫ్ డౌన్ అవుతుంది అనమాట, అంటే థర్టీ మినిట్స్ అవుతుంది. తర్వాత మనము త్రీ టు ఫోర్ డేస్కి ఒకసారి చేయాలి. ఇప్పుడు ఎంత టైం తీసుకుంటుంది? ఫిఫ్టీన్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ. ఇలా చేసిన తర్వాత ఏంటంటే మనం గోడలకి బాగా చదివే వాళ్ళందరూ యూట్యూబ్లో చూస్తుంటాం, వాళ్ళకన్ని పోస్టర్లు అతికించుకొని ఉంటాం. అతికించుకొని నువ్వు బ్రష్ చేసేటప్పుడు అట్లాంటప్పుడు ఈ టెన్ కాస్త ఫైవ్ మినిట్స్ చేస్తాం. చూడండి, ఎప్పుడు మనం ట్వంటీ వన్ Two or three days, five days అలా ఒక ఎన్ని టైమ్స్ అయింది revision? More than three times గానైతే sub conscious మైండ్లోకి వస్తుంది. దాదాపుగా మీకు ఆరు నెలల వరకు అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గుర్తుంది. తర్వాత మళ్ళీ రివిజన్ చేస్తాం, ఒక మళ్ళీ ఎగ్జామ్ వచ్చినప్పుడు. నెక్స్ట్ మెథడ్ ఏంటంటే ఎగ్జిబిటింగ్. ఈ ఎగ్జిబిటింగ్ మెథడ్ అనేటువంటిది మనకి చాలా అవసరం టీచింగ్. ఎగ్జిబిటింగ్ అంటే పక్కన వాళ్ళకి చెప్పడం. విద్యాదానం ఏమవుతుంది? విద్యను కానీ దానం చేస్తే ఏమవుతుంది? పెరుగుతుంది కదా. ఏం చేయాలంటే ఇప్పుడు ఒక నేర్చుకున్నారు మీరు ఏదన్నా already block teaching next year కదా, బ్లాక్ టీచింగ్ వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు మీరు? బిఫోర్గా చాక్ తీసుకొని పిల్లలు ఉన్నట్టుగా ఊహించుకొని ప్రాక్టీస్ చేస్తారు. ఆ మెథడ్ని ఇక్కడ మీరు యూజ్ చేయాలి, బాగా గుర్తుండాలంటే ఎగ్జిబిట్ చేయాలి, పక్కన వాళ్ళకి చెప్పాలి, అదే టైంలో చూడకుండా రాయాలి. ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ పెట్టుకోవాలి. ఎగ్జామ్ పెట్టుకోకుండా కూడా మిమ్మల్ని మీరు క్వశ్చనింగ్ చేసుకోవాలి. మీకు నోబెల్ ప్రైజెస్ మీద అవగాహన లేదంటే కొంచెం ఇంకా సంసిద్ధత లేదనిపిస్తున్నారు. చదవాలండి, ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది. ఇంతకుముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఏ సినిమా డైలాగ్? ప్రభాస్ ఏదో చూడు, అది సబ్ కాన్షియస్ మైండ్లో ఉండిపోతుంది. అలా తెచ్చుకోవాలి ప్రతిదీ కూడా. ఖచ్చితంగా డిఎస్సి వస్తుంది కాబట్టి మీరు చెప్పేది కూడా మీరు ఫాలో కావాలి. మరి ఏం చేస్తున్నాం మనం ఈ ఎగ్జిబిటింగ్లో? సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేయాలి. ఇక నెక్స్ట్ రెప్లికేషన్. రెప్లికేషన్ అంటే ఇది మనమంతా అన్నం అయిన తర్వాత ఇంకా లాస్ట్ అమ్మాయిలు కాబట్టి మీకు తెలుసు కంప్లీట్ అవుతుంది. ఏం చూస్తాం? ఆవిరి మొత్తం ఏమంటారు, అదే పదం నాకు రావట్లేదు, ఏంటో నాకు ఆ పదం తెలియదు. అంటే కంప్లీట్ అయితే ఇంకా దాన్ని మనం పక్కన పెట్టేస్తాం, ఆపేస్తాం స్టవ్. అది రావాలంటే ఈ యొక్క రిఫ్లెక్షన్ అనేటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్. రిఫ్లెక్షన్ అంటే జనరల్గా మనకి ఎలా క్వశ్చన్ పేపర్ మోడ్ ఉంటుందని ఎలా తెలుస్తుంది? ఏం చేయాలి మనం?
చూసుకుంటూ ఉండాలి.
గత ప్రశ్న పత్రాలను చదవాలి, అంతే కదా. రేపు డిఎస్సి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మనం చదవాలి. చదివినప్పుడు ఏమవుతుంది, ఒక చాప్టర్ కంప్లీట్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉంది, అకర్ణీయ సంఖ్యలు మీకు ఎలిమెంటరీ కాబట్టి ఇవన్నీ వస్తాయి కదా మ్యాథ్స్. అకర్ణీయ సంఖ్యలు కంప్లీట్ చేశారు, చేసిన తర్వాత ఒక పేపర్ పక్కన పెట్టుకొని చూడండి, ఒక్క కనీసం ఒక ఐదు పేపర్లు కానీ చేస్తే సబ్జెక్టు చాలా వస్తుంది, అది సబ్ కాన్షియస్ మైండ్లో వస్తుంది. ఇంకొకటి ఈ మాస్టర్ టెక్నిక్ అనేటువంటి మనం చేస్తూ ఉంటాము. ఏమైనా ఒక్కొక్కసారి చెప్పండి, motivating method, achieving knowledge, scanning, training, substituting, revision. Revision మన అన్న లాంటిది, అమ్మ లాంటిది, అక్క లాంటిది. ఎన్ని ఒక ఎత్తు అయితే రివిజన్ అనేటువంటిది ఎంత బాగా చేస్తామో అంత ఎక్కువ సమయం అనేటువంటిది గుర్తు. రివిజన్కి టైం ఎక్కువ చేయాలా అనేం లేదు, బ్రష్ చేసుకునేటప్పుడు చేయొచ్చు, మననం చేసుకోవడం అంటారు చూడండి, అది చేయాలి. ఇంకొకటి లాస్ట్ లింక్ మెథడ్ అనేటువంటి అందరూ కూడా ఒకసారి నేను చెప్పి ఒకసారి రాసుకోండి. ఎంతమంది మీ యొక్క బ్రెయిన్ ఎక్సర్సైజ్ బాగుందో, బ్రెయిన్ బాగుందో చూద్దాం. బ్రెయిన్ అందరూ తీసుకొచ్చారు కదా, తెచ్చారా?
తెచ్చాను సార్.
తేలేదా? ఓకే, అంటే జస్ట్ ఒకసారి. ఓకే, మీరు మీ వరకు రా అంటే అంటే నా మైండ్లో ఏమనిపించాయి రాస్తున్నాను. కత్తి, పెన్ను, కోతి, బోర్డు, కారు, వాటర్ బాటిల్. పది అయినప్పుడు చెప్పండి. కాగితము, చాక్లెట్, ఇవేనా? ఇంకేమన్నా రెండు పదాలు చెప్పండి మీరే.
Pencil.
Tape, pencil, pencil. Okay, ten words వచ్చాయి కదా. ఇప్పుడు మీకు ప్రపంచంతో సంబంధాలను వదిలేసేయండి, అవి వరుసగా చెప్పాలి. ఎవరు ముందు చెప్తారు? ప్రయత్నిద్దాం. బాబు ఫోటో బెలూన్ కూడా వీడియో ఆపేసి.